Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలం అలిరాజ్పేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన కందుకూరి కరుణాకర్ అడ్వకేట్ ఆదివారం నాడు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అలిరాజ్పేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కందుకూరి కరుణాకర్ అడ్వకేట్ మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ బ్యాటు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని, గ్రామ సర్పంచ్గా యువతకు అవకాశం ఇవ్వాలని, తనకు సర్పంచ్గా అవకాశమిస్తే నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుకు కృషి చేస్తానని, గ్రామంలోని ప్రధాన వీధుల వద్ద సీసీ కెమెరాల ఏర్పాటు, విద్యార్థులకు ఉచిత లైబ్రరీ, ఉచిత ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పిస్తానని హామీ ఇస్తున్నానని అన్నారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉందని, ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులతో ఎంపీ రఘునందన్ రావు ఆధ్వర్యంలో ఎంపీ నిధుల ద్వారా గ్రామాన్ని జిల్లాలోని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. అలిరాజ్పేట్ గ్రామ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా యువత మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాచమళ్ల గోపాల్, కందుకూరి చంద్రశేఖర్, కందుకూరి శ్రీనివాస్, కందుకూరి భాస్కర్, బత్తిని శ్రీకాంత్, రాచమల్ల బాలాజీ, బత్తిని సుధాకర్, బత్తిని మహేష్, కందుకూరి స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు కందుకూరి కరుణాకర్. నేను ఒక న్యాయవాదిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి వృత్తిలో కొనసాగుతున్నా. మన గజ్వేల్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. ఈరోజు అల్రాజ్పేట గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేను బీజేపీ పార్టీ నుంచి ఆ, సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా నాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. నేను ఒక మేనిఫెస్టో కూడా ఇంతవరకు ఎవరు కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. కానీ నేను ఉన్నతంగా చదువుకున్నా కాబట్టి నా సొంత తెలివితోటి నేను ఇవాళ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏమున్నాయంటే మన గ్రామంలో ఎప్పటికీ అనారోగ్యం, ఈ అపరిశుభ్రత, ఈ సర్పంచ్ లేకపోవడం వల్ల ఎక్కడి డ్రైనేజ్ అక్కడ, ఆ దోమల వల్ల వ్యాధులు రావడము, మన యొక్క కనీసం ఒక కనీసంగా ఒక హాస్పిటల్ లేకపోవడం వల్ల ఆ, ప్రజలు కానీ, చిన్నపిల్లలు కానీ, ముసళ్ళు కానీ, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు అనారోగ్యానికి ఎక్కువ గురవుతూ ఉండే. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ నేను ఒక మంచి ఫస్ట్ సిద్ధాంతం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, నా పరంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆ, ఇక్కడ తీసుకొచ్చి మన గ్రామానికి అభివృద్ధి చేసి మళ్ళీ యువకులకు కూడా, యువకులకు ఇక్కడ ఉపాధి అవకాశాలు ఏం లేవు. మన దగ్గర ఇండస్ట్రీ ఏరియా మనది కాదు కాబట్టి, చిన్న గ్రామీణ ప్రాంతం కాదు కాబట్టి ఆ, వీలైతే మన సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది, ఇలా ఎంపీ రఘునందన్ రావుని మనం గెలిపించుకున్నాం బీజేపీ నుంచి. ఆయనతో మాట్లాడి మన ఏరియాలో చిన్న చిన్న ఆ, ఆశ మన కంపెనీలు ఏర్పాటు చేసుకొని యువతకు కూడా మంచి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రయత్నం చేస్తా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, బ్యాటు గుర్తు ఓ- ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రత్యేకంగా యువతకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, నా సోదరి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి వేడుకునేది ఏంటి అని అంటే పార్టీల పార్టీలకు అతీతంగా ఓటు వేయండి. ఇలా పార్టీలను చూడకండి. ఎందుకంటే నేను ఒక చదువు చదువుకున్న యువకుని. నేను రేపు పొద్దున ఊరిని మంచి మార్గంలో నడిపించడానికి నాకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. నేను ఖచ్చితంగా మాట ఇస్తున్నా, ఖచ్చితంగా నేను పని చేసి చూపిస్తా. కాబట్టి ఖచ్చితంగా బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను.